దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు మీకును మీ కుటుంబానికి ప్రభు పేరట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఈ రోజున మన వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో మనం అనుదినము కూడా ప్రతి పనిలో కూడా ప్రభువుకి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. మన ప్రార్థనలు దేవుని చిత్తానికి సమర్పించుకున్నటువంటి ప్రార్థనలు అయి ఉంటూ ఉన్నాయా, లేదా మనకిష్టమైనటువంటి రీతిలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నామా? లూకా సువార్త 21వ అధ్యాయం 36వ వచనంలో, కాబట్టి మీరు జరగబో వీటినెల్లను తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని విశ్వాసులారా, మనం ఎక్కువ సార్లు మన దైనందిక జీవితంలో మన పరలోకపు తండ్రికి ప్రార్థన మనం చేయాలి. ఎంత ఎక్కువగా మనం ప్రార్థన చేస్తామో అంత దగ్గరగా మనము దేవుని పరిశుద్ధమైన సన్నిధిలో ఆయనతో సహవాసం కలిగి మనం ఉంటాము. అలాగనే మన విన్నపాలు దేవుని సముఖమునందుకు మనం ప్రేమతో ప్రభువుకి మనం సమర్పించవలసిన వారమై ఉన్నాము. సాతానుడు మన జీవితంలో సృష్టించిన మబ్బులు, అలాగనే నీలి నీడలు, ఇవన్నీ కూడా నీతి సూర్యుడైన క్రీస్తు ప్రభు యొక్క వెలుగు కిరణాలు ఆ చీకటిని, ఆ మబ్బులను తొలగించి వేస్తాయి. మన హృదయంలో, మన గుండెలో ఉన్న నాలుగు గదులలో ఆ క్రీస్తు యొక్క నీతి కిరణాలు ప్రకాశించ చేయబడతాయి. కాబట్టి మనం ఇలా ప్రార్థన చేస్తూ ఉండాలి. అలా మనం ప్రార్థన చేసినప్పుడు కూడా కొన్నిసార్లు మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనలకు వెంటనే ప్రతిఫలము, జవాబు రాకపోవచ్చు. ఆ ప్రతిఫలం, జవాబు రానప్పుడు నువ్వు నిరాశ చెందవలసిన అవసరం లేదు, నువ్వేమి ఆందోళన చెందవలసిన అవసరం లేదు, నీవు దిగులు పడవలసిన అవసరము లేదు. దేవుడు నీ ప్రార్థన వింటాడు. ప్రియమైన వారులారా, మరి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు కూడా ఆయన ఆ సిలువకు అప్పగించబోయేటువంటి ఆఖరి ఆ గడియలలో ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు. గెత్సెమనేటువంటి తోటలో ఆ క్రీస్తు తన తండ్రికి ప్రార్థన చేస్తూ ఉంటాడు. నా తండ్రి, నీ చిత్తమైనట్లయితే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అని ప్రార్థన చేస్తున్నాడు. చూసారా, ఆయన కుమారుడైన క్రీస్తు ప్రభులు వారే నీ చిత్తమైతే అని ఆయన చిత్తానికి అప్పగించుకుంటున్నాడు. ఆయన చిత్తానికి తనను సమర్పించుకుంటున్నాడు. ఆయన చిత్తము ద్వారా ఆయన సమర్పించుకోవాలని, ఈ పాప భారం అంతా కూడా తీసివేయబడాలని ఆ క్రీస్తు ప్రభులు వారు కోరుకుంటూ ఉన్నాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభులు వారు అటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో కూడా ఆయన తన తండ్రి పట్ల ఎంతో విధేయతను ప్రదర్శిస్తూ ఉన్నాడు.
నా తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించమని తనకున్నటువంటి ప్రతి ఆ వేదనంతా కూడా తండ్రి చిత్తానికే అప్పగిస్తున్నాడు తప్ప ఆయన సొంత నిర్ణయం తీసుకోవట్లేదు. మనం కూడా మన దైనందిక జీవితంలో నువ్వు ఏ పని చేసినా, నువ్వు ఏం జరిగించినా ఆ ప్రభు మీద నువ్వు ఆధారపడి, అయ్యా నీ చిత్తమైతే నా కుటుంబంలో ఇది జరిగించు, నీ చిత్తమైతే నా జీవితంలో ఇది జరిగించు, నీ చిత్తమైతే నాకు ఇది చెయ్యి అని మనం ప్రభు అడిగినప్పుడు ఆ పరలోకపు తండ్రి మన పట్ల ఖచ్చితంగా ఆ పరలోకము నుండి ఆయన మనకు ఆశీర్వాదాలు ఇస్తాడని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాక్యమును బట్టి మిమ్మలను మీ కుటుంబాన్ని ప్రభువు బలపరచునుగాక. ఆమేన్.